ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో TDP, జనసేన, bjp పార్టీ ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారు. ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఆదివారం సాయంత్రం దర్శి మండలంలోని చౌటపాలెం, సామంతపూడి గ్రామంలో అడుగు పెట్టిన ఆమెకు ప్రజలు పూలాభిషేకంతో స్వాగతించారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ నేను దర్శి నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళా అభ్యర్థిగా వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది అన్నారు. గతంలో TDP హయాంలోని గ్రామం అభివృద్ధి చెందాయని, ycp ప్రభుత్వంలోనే అభివృద్ధి చెందట్లేదని చెప్పారు. గొట్టిపాటి ఫ్యామిలీ ఎప్పుడు ప్రజల పట్లే ఉంటారు అన్నారు.
Song mixed by DJ Praveen.
Palem గ్రామ ప్రజలకు, మహిళలకు నా నమస్కారాలు. నేను ఇక్కడ ప్రకాశం జిల్లాలో మొదటి మహిళా అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. గతంలో ఇక్కడ అభివృద్ధి జరిగిందంతా తెలుగుదేశం పార్టీ హయాంలోనే. మీ అందరికీ ఇంటింటికి కుళాయి పంపులు కానీ, రోడ్లు కానీ, ఏ అభివృద్ధి అయినా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. ఈ 5 ఏళ్లలో ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు, అభివృద్ధి అనేది నిలిచిపోయింది. మా నాన్నగారు గొట్టిపాటి నరసయ్య గారు, ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజల పక్షానే ఉన్నారు. ప్రజల సమస్యలపై పోరాడారు. అవినీతి లేని, అవినీతి సంపాదించలేని ఏ కుటుంబంలో అధికారంలోకి వస్తుంది. నేను అన్ని మండలాల్లోనూ తాగునీటి, సాగునీటి సమస్య, విద్య, వైద్య రంగాల్లో, రవాణా రంగాల్లో అభివృద్ధి చేస్తానని మీకు మాటిస్తున్నాను. నేను ఇక్కడే ఇల్లు తీసుకుంటాను, ఇక్కడే 100 పడకల హాస్పిటల్ నిర్మిస్తాను. పేద మధ్య తరగతి వాళ్ళకు ఉపయోగపడేలా మెరుగైన వైద్య సేవలు అందిస్తాము. గొట్టిపాటి కుటుంబం అంటే ఒక నిబద్ధత, ఒక స్థిరత్వం. మేము ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉంటాము. పితృ సమానులైన పాపారావు గారి సలహాలతో ముందుకు వెళ్తాము. మీరు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఇదే ఉత్సాహాన్ని మీరు మే 13 వరకు చూపించి ఓటు అనే ఆయుధంతో యుద్ధం చేయాలి. ప్రతి ఒక్కరూ 10 మందిని మార్చే సంకల్పంతో ఉండాలి. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించి ప్రభుత్వాన్ని ఏర్పరచుకుందాం. చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం. ధన్యవాదాలు.